బొమ్మనపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. 11వ వార్డులో ఈరోజు వచ్చి చూడడం జరిగింది. 11వ వార్డులో ముఖ్యంగా మోరీల సమస్య ఉంది. ఒక్క దగ్గర కూడా డ్రైనేజీ అనేది లేదు. అలాగే సీసీ రోడ్ల ప్రాబ్లం కూడా ఉంది. ముఖ్యంగా నీటి సమస్య ఉంది. 4 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి అట్లా వాటర్ వస్తుంది. అట్లనే వీళ్ళకు డ్రైనేజెస్ లేకపోవడం వల్ల వాళ్ళు వాడుకునేటువంటి వాటరు పక్కన వాళ్ళ ఇళ్ళ నుండి పోవడం వల్ల వాళ్ళు వాళ్ళు గొడవలు పడుతూ ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఎక్కడ కూడా డ్రైనేజ్ లేదు. అలాగే కొన్ని చోట్లనైతే సీసీ రోడ్ లేదు. అలాగే నీట్గా కూడా లేవు. కాబట్టి ఈ నీళ్ళ సమస్య మరియు డ్రైనేజ్ సమస్య, సీసీ రోడ్ సమస్య మాకు తెలిసిన వెంటనే వచ్చి చూడడం జరిగింది. ఈ యొక్క సమస్యను త్వరలోనే తీర్చాలని మేము ఆలోచన చేస్తున్నాము. అలాగే ముందుగా వాటర్ సమస్య. ఈ వాటర్ సమస్య అనేది అయితే ప్రతి ఒక్కరికి ఇబ్బందిగా ఉంది కాబట్టి దాని గురించి కూడా అది చర్య తీసుకొని త్వరలోనే మేము ఇది సాల్వ్ చేస్తామని కోరుకుంటున్నాం.
ఈరోజు గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్లతోని పాలకవర్గం యొక్క సమావేశం, మొట్టమొదటి సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ముందుగా ఎక్కడ ఎక్కువ సమస్యలు అనేటువంటి మా దృష్టికి వచ్చింది. 10వ వార్డు, 11వ వార్డు, 12వ వార్డు, మూడు వార్డులలో ఉన్నటువంటి సమస్యలను ఆయా ప్రజల దృష్టికి మాకు తీసుకొచ్చారు. వాటి మీద స్పందించినటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, మేమందరం వార్డు మెంబర్లు అందరం కూడా ఆయా వార్డులను తిరుక్కుంటూ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను మేము పరిశీలించుకుంటూ తొందరలోనే ఒక 1 మంత్ లోపల వాళ్ళకు ఉన్నటువంటి సమస్య మెయిన్ ఏంటంటే ఎండాకాలం వస్తుంది కాబట్టి నీటి ప్రాబ్లం ముఖ్యంగా ఉంది. తర్వాత ఈ 11వ వార్డులో ముఖ్యంగా ఈ మోరీలు అనేటువంటివి లేకపోవడం వల్ల వాటర్ అట్టింత ఇట్టింత పోవడం జరుగుతుంది. ఈరోజు అనుకోకుండా ప్రజల దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క సమస్యలను చెప్పడం, మేము వినడము, తొందరలోనే వాటిని పరిష్కరిస్తామని చెప్పి సర్పంచ్ గారు వాళ్ళతో చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఒక ఈ వార్డులోనే కాదు, గ్రామంలో ఏ వార్డులో ఎలాంటి సమస్య ఉన్నా కూడా ముందు ముందు ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి సర్పంచ్ శాయశక్తులా కృషి చేస్తుంది. సర్పంచ్తో పాటుగా ఉప సర్పంచ్, మేమందరం కూడా వార్డు మెంబర్లు అందరం కూడా వారికి చేదోడు వాదోడుగా ఉండి గ్రామ అభివృద్ధి లక్ష్యంగా మేము ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా బొమ్మనపల్లి గ్రామ ప్రజలను మేము అందరికి కూడా తెలియజేస్తున్నాం.
నా పేరు అందె సంపదు, 11వ వార్డు నెంబర్ను. ఈరోజు గ్రామ మీటింగ్ అయింది. ప్రజల సమస్యలు వాటర్ ప్రాబ్లం, మోరీల ప్రాబ్లం ఉండడం వల్ల దాని మీద సర్పంచ్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వెంబడే స్పందించి సర్పంచ్ గారు వార్డు పరిశీలించడం జరుగుతుంది.